తుపాకితో బయలుదేరేమండి మనం సైగ చేస్తే చంపేయడానికి వెయ్యి మంది ఉన్నారు రణశేషం రణశేషం దేన్ని మిగిల్చకూడదు ఇంకో ఆరు మాసాల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి నన్ను సీఎం క్యాండిడేట్ గా అనౌన్స్ చేయబోతున్నారు ఈ సమయంలో చెడ్డ పేరు తెచ్చుకోకూడదు రావడా రావడా ఎక్కడికి రా ఇదే రోడ్ చూడ వెంకల్ రావడానికి స్వామి గారా కాదు ఆయన గారు కొడుకు తవ్వరు అయ్యా అయ్యా ఇందా నేను మీ నాన్నగారి నమ్మిన బున్నాయ్యా ఏదో ఒక రోజు ఎవరో ఒకరు వస్తారని ప్రతిరోజు ఇల్లంతా శుభ్రం చేసి ఉంచుతున్నానయ్యాయకు రాకూడదు చెప్ప దయచేసి వినండి ఆ రోజు ఏం జరిగిందో తెలుసా మీ నాన్న వచ్చే రూట్ అడగమని నన్ను వాళ్ళు బెదిరించారు నేను ఒప్పుకోలేదు నా భార్యని చెప్పేశారు నేను ఫోన్ చేయకపోయి ఉంటే మా అబ్బాయిని చెప్పేవాళ్ళు ఏ రూట్లో వస్తున్నారు సార్ సౌండ్ వినపడటం లేదు సార్ నాకు క్లియర్ గా ఉంది సౌండ్ వినపడటం లేదు సార్ సౌండ్ అన్నది మా కోడ్ వాడు మీ నాన్నకి అక్కడ ఏదో ప్రాబ్లం ఉందని అర్థం కావటానికి సౌండ్ సౌండ్ అని రెండు సార్లు గట్టిగా అన్నాను కానీ నా మీద నమ్మకంతో చెప్పు బాబు ఏం చేయముంటావు మా నాన్నతో నిజాయితీగా పనిచేసి రిటైర్ అయిన పోలీసు వాడుంటారుగా నేను వాళ్ళని కలవాలి ఇన్స్పెక్టర్ బాబు సార్ హెడ్ కానిస్టేబుల్ గోపాల్ ఎస్ సార్ ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ ఎస్ సార్ ఇన్స్పెక్టర్ కుమార్ స్వామి సార్ ఇరవై ఎనిమిది ఏళ్ల క్రితం మా అమ్మా నాన్నల్ని రావణ భిక్షు వాళ్ళ అన్నలో చంపిన విషయం మీ అందరికీ తెలుసు ఎండింగ్ లో ఉన్న కేసు ఫైల్ తాలూకు కాపీని హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ నుంచి తీసుకున్నాను ఆల్ ఫ్యాబ్రికేటెడ్ ఎవిడెన్స్ ఈ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ నేను స్టార్ట్ చేయబోతున్నాను ఇప్పుడున్న వాళ్ళకి ఎవరికి ఈ కేసు తలకు వివరాలు తెలియవు మీరు నాకు హెల్ప్ చేశారంటే రెండు వారాల్లో వాళ్ళ మీద అరెస్ట్ కావాలని తీసుకోవచ్చు మీ నాన్నగారి కేసులో ఏం చేయలేకపోయామని అపరాధ భావంతో ఉన్నాం బాబు నువ్వు అడిగేది హెల్ప్ కాదు మేము చేయాల్సిన కర్తవ్యం నెక్స్ట్ మినిట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేద్దాం బాబు గుండె మీద చెయ్యేసుకుని వేసుకున్న డ్రెస్కి మర్యాద ఇచ్చి నిజం మాత్రం చెప్పండి రావణ భిక్షు ఏమేమి తప్పులు చేస్తున్నాడు చాలా రోజుల క్రితం ఢిల్లీలో మనీ డీలింగ్ జరిగేటప్పుడు చూశాను పెద్ద లెవెల్ ఏదో చేస్తున్నాడు వాడు ఈ రోజు వరకు ఏళ్ళకి వెళ్ళొచ్చాడో ట్రావెల్ హిస్టరీ తీయండి సరే సరేడియట్ గా విజయవాడ ప్రజలకు తీర్చాల్సిన ప్రాబ్లం ఏంటి ఏ పర్మిషన్ తీసుకోకుండా వాళ్ళ విగ్రహం పెట్టాడు సార్ ఆ స్టాచ్యూని రిమూవ్ చేయమని చాలా మంది కంప్లైంట్ చేశారు సార్ కానీ కార్పొరేషన్ వాళ్ళు పట్టించుకోవడం లేదు ఆ విగ్రహం ఉన్న చోట్లో ఎన్నో భయంకరమైన యాక్సిడెంట్లు జరిగే సార్ నలభై మంది స్పాట్ లోనే సరిపోయారు ఆ విగ్రహాన్ని గనక అక్కడ నుంచి తీసేస్తే విజయవాడ ప్రజలకి మన డిపార్ట్మెంట్ మీద నమ్మకం కలుగుతుంది సార్ గత ఇరవై ఎనిమిదేళ్లుగా ఓ పోరంబోకు విజయవాడ సిటీని వాడి కంట్రోల్లో పెట్టుకున్నాడు ఆ పోరంబోకు పేరు రావణ భిక్షు ఆ పోరంబోకి తొత్తులుగా ఉంటున్న మన డిపార్ట్మెంట్ లోని చాలా మంది పొరంబోకులు దొడ్డిదారంభ వాడి ఎంగిల్ చేరిని నాకుతున్నారన్న విషయం నాకు తెలుసు వాళ్ళందరికి ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ ఆర్డర్ తీసుకుని వేరేదైనా జిల్లాకి పారిపోండి పర్వతాన్నైనా పడగొట్టేద్దాం పగవాడ్ అయినా తొడగొట్టేద్దాం అనేవాళ్ళు మాత్రం నా వెనక నడవండి జేసిబి ప్రోక్లెట్ బ్రేకర్ అన్నీ వచ్చేసా ఏయ్ అవనేయ డిస్ట్రిక్ట్ కలెక్టర్ని నేను ఉండగా ఎవరు నడికి ఈ స్టాట్యూని రిమూవ్ చేస్తున్నారు దీని వల్ల 40 మంది చచ్చారు స్టాట్యూని రిమూవ్ చేయడానికి ఆర్డర్ చూపించండి షో ఆర్డర్ ఐసే పెట్టడానికి ఆ ఆర్డర్ని మీరు చూపించండి రిమూవ్ చేయడానికి ఆర్డర్ నేను చూపిస్తాను ఏంటి మర్యాద లేకుండా బిహేవ్ చేస్తున్నావు ఐ యామ్ ఐఐఎస్ ఆఫీసర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ యు ఆఫ్టర్ అండ్ ఐపీఎస్ ఆఫీసర్ ఐ నో యు విత్ అ బ్యాచలర్స్ డిగ్రీ ఐ యామ్ I have an MA in sociology, an M.Phil. and PhD in political science. I not only passed in civil service examinations, I have a goddamn gold medal. And I was eligible for the IRS, IPS, IFS and your IAS. I have the but I only preferred IPS. You have a pen to order. I have a gun murder. I'll Hey, IAS dimak, IPS banduk. ఎవరైనా రావణ భిక్షు మాట విని ప్రాబ్లం చేయాలని రెచ్చిపోయారో పుచ్చ పేలిపోద్దు చేయండి ఏదీ ఉంటే పని చేస్తుంటారు రావునా రావునా ఆ రోజు నిన్ను ఆపి తప్పు చేశాను రా బాడీ వదిలిపేటతో విజయవాడ బాడీ బాస్ GELUID VAN BOMBEN Anderdeen, clear zet die. GELUID VAN